నెదర్లాండ్స్లో మా ఇంటి దగ్గర ఒక సమ్మర్ సేల్ అయితే పెట్టారు. ఇదైతే ఇయర్లీ వన్స్ సమ్మర్లో మాత్రమే పెడతారని చెప్పారు. అలాగే ఇక్కడైతే చాలా రకాల స్టాల్స్ అయితే పెట్టారు. అలాగే వీటిలో అయితే రకరకాల ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. అన్ని స్టాల్స్లో ఈ స్టాల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అందుకే వీడియో చేసి మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే రకరకాల స్ట్రీట్ ఫుడ్, అలాగే ఇక్కడ స్నాక్స్, అలాగే ఇక్కడ బ్రెడ్స్ అయితే అమ్ముతున్నారు. అలాగే చాలా మంది యూరోపియన్ ఫుడ్ ఐటమ్స్ని కూడా చూపెట్టమని నాకు కామెంట్స్లో అయితే కామెంట్ చేశారు. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. మీరైతే ఇక్కడ చూడొచ్చు, రకరకాల స్నాక్స్ అయితే ఉన్నాయి. అలాగే వీటితో పాటు రకరకాల బ్రెడ్స్ కూడా అయితే ఉన్నాయి. యూరోప్లో దొరికే అన్ని రకాల బ్రెడ్స్ అన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఒకే చోట ఇక్కడైతే మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ అయితే చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నాకైతే నోరూరుతుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మనకి బ్రెడ్స్లోనే చాలా వెరైటీ బ్రెడ్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ వాళ్ళు తినే అన్ని రకాల బ్రెడ్స్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. వాటితో పాటు రకరకాల కేక్స్ కూడా అయితే మనకి కనిపిస్తున్నాయి. కేక్స్లో అన్ని వెరైటీస్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అలాగే ఈ బ్రెడ్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది పిజ్జా లాగా ఉంది. దీన్ని అయితే వెజిటేబుల్స్ అలాగే చీజ్తో అయితే చేస్తారు. నేను ఆల్రెడీ ఒకసారి ట్రై చేశాను. అలాగే మనం చూడొచ్చు, రకరకాల కేక్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ మనం కప్స్ కేక్స్లోనే చాలా వెరైటీస్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా రకాలు అయితే పెట్టారు. వీటితో పాటు కొన్ని రకాల జ్యూసెస్ కూడా పెట్టారు. ఆరెంజ్ జ్యూసెస్ ఇలాంటివి అయితే పెట్టారు. ఈ ఫుడ్ స్టాల్ అయితే ఓవరాల్గా అయితే నాకు అన్ని స్టాల్స్లో చాలా బాగా నచ్చింది. అలాగే చాలా కొత్తగా కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రకాల ఐటమ్స్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా మార్కెట్లో చూశాను కానీ ఇన్ని ఐటమ్స్ అయితే కనిపించలేదు. ఈ స్టాల్లో అయితే చాలా వెరైటీస్ పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, ఈ బ్రెడ్ అయితే చాలా పెద్దది. దీన్ని ఆల్మండ్స్ అయితే పైన డెకరేట్ చేశారు. అలాగే ఇక్కడ కప్ కేక్స్ అయితే వీటిని చూస్తుంటే నోరూరుతుంది. జనరల్గా ఇవన్నీ సూపర్ మార్కెట్స్లో కూడా అయితే దొరుకుతాయి. కాకపోతే అన్ని ఒక దగ్గర అయితే దొరకవు. ఈ సేల్లో బెనిఫిట్ ఏంటంటే అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర దొరుకుతాయి. అలాగే ఇవి కూడా చాలా ఫ్రెష్గా తయారు చేసినవి అయితే మనకి దొరుకుతాయి. ఇక్కడ చూసినట్టుగా అయితే అన్ని చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే వీటి ప్రైజెస్ కూడా అయితే మీరు క్లియర్గా ఇక్కడ చూడొచ్చు.